South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection South India Shopping Mall.
మీకు రమ్యకృష్ణ గారికి ఎక్కడ లవ్ స్టోరీ స్టార్ట్ అయింది? అదే అది మీరు మీరు అన్నీ తప్పించుకుంటున్నారు ఈ రమ్యకృష్ణ గారి విషయంలో.
<laughs> గులాబీ పాటలు చూసి గులా కానీ ఏమి తప్పించుకోండి, నేను ఆన్సర్ ఇస్తున్నాను.
ఇది చెప్ప అంటే
నువ్వు నన్ను అంతకు మించిన ఆన్సర్ నా దగ్గర రావాలంటే you should be.
లేదు లేదు అంటే లేదు నేను అనేది అంటే రమ్యకృష్ణ గారి విషయంలో మీరు అక్కడ ఇప్పుడు అయితే దీంట్లో ఓపెన్ అప్ అవుతారన్న విషయంగా నేను అడుగుతున్నాను.
కాదు, ఏదైనా ఇప్పుడు ఒక జోన్ ఉంటుంది, personal zone అంటే అది
Yeah yeah zone I I I never cross that. నా నాకు నా గెస్ట్ల కంఫర్టే చాలా ఇంపార్టెంట్ నా షోలో.
కాదు, పర్టికులర్ కొంతమంది అలాంటి మాట్లాడటానికి ఇష్టపడతారు, నేను మాట్లాడటానికి ఇష్టపడను, అది అంతే.
యా యా మీరు ఏది చెప్పాలనుకుంటే అది చెప్పండి.
రమ్యకి నాకు తను గులాబీ సాంగ్స్ సో గులాబీ సాంగ్స్ టీవీలో చూసింది, అప్పుడప్పుడు టీవీ వస్తుంది కదా, ఆ సాంగ్స్లో బైక్ సాంగ్ తనకు బాగా నచ్చింది.
ఓకే ఓకే.
ఆ తర్వాత అప్పుడు రమ్య సూపర్ హీరోయిన్, ఇప్పటికి ఇప్పటికి కూడా అదే స్టేజ్ మీద హ్యూజ్ స్టార్.
అవును.
సో మా అందరికి ఒక ఆ ఉండేది, along with so many people నాకు కూడా ఉండేది. ఆ టైంలో నిన్నే పెళ్ళాడతా క్యారెక్టర్ కోసం మాట్లాడటానికి లక్ష్మి గారు చెప్తే, లక్ష్మి గారు నేను హైదరాబాద్ వస్తున్నాను అని సెకండ్ మీటింగ్ థర్డ్ మీటింగ్ ఆవిడ దగ్గరికి వెళ్తే ఆ సెట్లో ఈవిడ ఉంది. సో నేను లక్ష్మి గారితో మాట్లాడి నాకు కొంచెం కాన్షియస్ అవుతూ ఉంటాను, జనం ఉన్నారంటే చూసుకుని వచ్చేస్తా ఉంటే రమ్య బ్రహ్మానందం గారు ఉంటే బ్రహ్మానందం గారు ఎక్కువ, బ్రహ్మానందం గారు మేము మనీ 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 ఇట్లన్నిట్లో బాగేది, డాడీ డాడీ అని అంటూ ఉంటాం, ఆయనతో బాగా అలరి అలరిగా ఉంటుంది. ఆయనతో కూడా పలకరించాను. సో రమ్య సెడ్ నాకు ఒకసారి పరిచయం చేయి వంశీని అని పరిచయం చేస్తే అప్పుడు రమ్య సెడ్ సాంగ్ చాలా బాగుంది, చాలా ఫ్రెష్గా ఉంది, తెలుగులో ఇలాంటి ఒక పాట వస్తుందని నేను అలా ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా బాగా తీశారు. అప్పటికే ఒక ఏంజిల్, మనం కూడా ఓ అనుకుంటున్నాం, ఆవిడ వచ్చి అంత మాట నాకు అసలు సినిమా చూసారా అని అడిగాను. లేదు టీవీలో పాటలు, ఆ సినిమా ఇమీడియట్గా అరేంజ్ చేస్తాను చూస్తారా. అదే రోజు ఈవినింగ్ అరేంజ్ చేసి ఆ నైట్ చూసి అక్కడి నుంచి స్టార్ట్ అయింది. తర్వాత అప్పుడప్పుడు అప్పుడు ఇంకా ఈ ఫోన్లో అవన్నీ రాలా, సో ఫస్ట్ పేజర్స్ తోటి స్టార్ట్ అయింది.
అవును.
దాని తర్వాత తను షూటింగ్ దగ్గరికి నేను వెళ్ళటం, కలవటం. నైట్స్ మా అందరికీ ఒక అవుట్ సైడ్ గ్యాంగ్ ఉంది, ఒక ఈ నందిని వీళ్ళందరూ, రాజా అని, రవిరాజా అని, రామ్ అని ఒక బ్యాచ్ ఉన్నారు.
ఓకే.
వాళ్ళందరూ కలిపి డాబాలకి వెళ్తూ ఉండేవాళ్ళు నైట్స్. సో అలాగా పెరిగింది.
ఎవరు ముందు ప్రపోజ్ చేశారు?
యాక్చువల్గా ఇద్దరం ప్రపోజ్ చేయలేదు, జస్ట్ హ్యాపెండ్ అంతే.
ఎవరు? కాలం నిర్ణయించిందా?
అలా కాదు, అది ఎప్పుడు అదే నేను సినిమాల్లో రెప్లికేట్ చేయడానికి ట్రై చేస్తుంటాను. మీరు అబ్జర్వ్ చేసారు లేదు, నా సినిమాలో ఎంతవరకు I love you అనేది ఉండదు ఎప్పుడు. ఆ పాయింట్ it just happens, ఒక మూమెంట్లో అవుతుంది అంతే, చెప్పుకోక్కర్లేదు.
అదే.
అలా జరిగింది. ఒక ఫిఫ్టీన్ డేస్ వన్ మంత్ తర్వాత we realise that కొంచెం ఏదో ఉందని.
ఓకే. అంటే మీరు అంటే చంద్రలేఖకి అంటే మీ లవ్ స్టోరీ స్టార్ట్ అయింది చంద్రలేఖ దగ్గర కాదు.
కాదు కాదు కాదు, చంద్రలేఖ టైంకే we are deeply into that.
so హ్మ్. నిన్నే పెళ్ళాడతా ఆ!
అయిపోయిన తర్వాత గులాబీ స్టార్ట్ అయింది.
తర్వాత.
నిన్నే పెళ్ళాడతాలో కొంచెం ఇది స్టార్ట్ అయింది.
హ్మ్.
సింధూరం టైంకి లవ్ స్టోరీ, లవ్ అనేది అర్థమైంది.
హ్మ్. హ్మ్.
Love or whatever you call it, I feel it's like emotional connect
హ్మ్. హ్మ్. ఓకే.
అది అయ్యింది.
ఓకే.
అవి కంటిన్యూ అయ్యి సింధూరం తర్వాత చంద్రలేఖ టైంకి వచ్చే టైంకి my even Nagarjuna knows that.
హ్మ్. ఓకే. అంటే మీకు రమ్యకృష్ణ గారిలో అంత కనెక్ట్ అయిన విషయం ఏంటి? అంటే మీరు మీరు అసిస్టెంట్ డైరెక్టర్‌గా ఎంతమంది హీరోయిన్స్‌ని చూసారు? ఎంతమంది ఇది చేశారు? ఎక్కువగా కనెక్ట్ అయిన విషయం ఏంటి?
And a personal level she more human.
Okay. Human.
Doll కాదు, ప్రొజెక్షన్ కాదు, ప్రిటెండెడ్ ఇమేజ్ కాదు, ప్రిటెన్షన్స్లో whatever she does she does it openly.
హ్మ్. Okay.
తను డబుల్ ఇమేజ్ ఉండదు, లోపల ఒకటి బయటకు ఒకటి ప్రొజెక్షన్ ఉండదు.
Okay.
And very compassion
హ్మ్.
and very transparent. ఏమన్నా మా ఫేస్లో తెలిసిపోతుంది.
Okay.
She hates us or she loves us, she likes us or she is indifferent, she doesn't like. And ఏ విషయంలోనూ డొంక తిరుగుడు ఉండదు.
హ్మ్.
ఇవాళ ఇన్ని సంవత్సరాలు అయిన తర్వాత ఏదైనా సరే ఎనీథింగ్ స్ట్రైట్.
ఓకే. ఒకటి ఎ ఎగ్జాంపుల్ చెప్పండి. తన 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 మీ ట్రావెల్‌లో ఎగ్జాంపుల్ చెప్పండి. తన క్యారెక్టర్ విషయంలో.
క్యారెక్టర్ విషయంలో అదే చాలా సార్, నేను ఫస్ట్ కనెక్ట్ అయింది అక్కడ. ఒకరోజు కారులో బయటికి వెళ్తున్నాం ఇద్దరం.
హ్మ్.
అప్పటికి పూర్తిగా స్ట్రేంజర్స్ కాదు, పూర్తిగా లవర్స్ కాదు, ఆ మధ్య stage.
హ్మ్.
We both realized and drive చేస్తున్నా. సడన్గా she said ఒక గెస్ట్ హౌస్కి చెప్పింది. అప్పుడు గెస్ట్ హౌస్లో ఉండే ఎక్కువ.
అవును.
అక్కడికి ఎందుకన్నా లేదు ఊరికి వెళ్ళి వచ్చేద్దాం ఒక టూ మినిట్స్ తను సరేనే వెళ్ళాను.
ఎవరన్నారు? మీ తనన్నారు. హ్మ్.
సరే రా అంది. సరే నేను ఏంటిది అంటే లోపలికి very low class guest house అన్నమాట. రూమ్లు అన్నీ కూడా దారుణంగా ఉంటాయి. అక్కడ ఒక రెడ్డి గారు నాకు కూడా తెలుసు ఆయన, ఒక నాగర నాగర మ్యాన్.
హ్మ్. నాగరమన్. ఓకే.
అక్కడికి వెళ్ళి డోర్ కొట్టి అతను మంచం మీద పడుకుని ఉన్నాడు. గబుక్కులు ఏంటమ్మా అని, ఏంటి ఎందుకు రాలేదు వాళ్ళ షూటింగ్ అంటే ఒంట్లో బాగాలేదు, అదే నాకు తెలిసింది, చూసుకుంటున్నావా సరిగ్గానే అని చెప్పి ఆ తలగడి కింద డబ్బులు పెట్టింది.
ఓహ్!
అది నాకు అర్థం కాలే అసలు.
హ్మ్.
తర్వాత సరే నువ్వు జాగ్రత్త చూసుకో అని చెప్పి వచ్చి ఏంటంటే లేదు రెండు రోజుల నుంచి ఆయన కనపట్లేదు. ఒక నాగర పర్సన్ని హీరోలకి తెలియదు, మాకు కూడా తెలియదు నా మన నాగర ఎవడు అంటే.
హ్మ్. అవును. ఆ!
That's her.
హ్మ్.
ఓకే.
సో ఇంకా అలాంటి కొన్ని
హ్మ్. అంటే మనకు తెలియని షేడ్స్ ప్రతి మనిషిలో ఉంటాయిగా.
ఉంటుంది. ఇది ఒక్కటేనే కదా, this nature of her
మన మనకు తెలి హ్మ్. అదే.
is there in every aspect of our lifes.
Okay. Okay.
అది కూడా ఇప్పటికీ కోపం వచ్చిందంటే బ్లాస్ట్ పడిపోతుంది, లవ్ వచ్చిందని అలాగే ఉంటుంది,
హ్మ్.
మధ్య రకంగా ఉండదు.
ఓకే. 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 మీ మీద అంటే రకరకాలుగా వెబ్‌సైట్ రాయడము, రకరకాలుగా న్యూస్ రావడము, అంటే దానికి ఈ ప్లాట్‌ఫామ్ అన్నది ఇక్కడ క్లారిఫికేషన్ పర్ఫెక్ట్‌గా వస్తుందని నేను అనుకుంటున్నాను. అంటే ఏంటి మీ మధ్యలో విభేదాలు ఉన్నాయని మీ హ్మ్.
క్లారిఫై అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ క్లారిఫై చేయాల్సిన అవసరం లేదు.
ఆ! ఓకే. అన్ And అదే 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 అదే.
We are happy.
హ్మ్.
నేను అది నీకు ప్రూవ్ చేయాల్సిన అవసరం కూడా లేదు, నీకని కూడా కదా, ఎవరి నీకంటే I mean don't take it as you, I mean ఎవరికైనా చెప్తున్నాను, It's purely మా పర్సనల్ అఫేర్.
అవసరం లేదు. బ ఆహ్, no. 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 హ్మ్.
ఒకవేళ మాకు ప్రాబ్లమ్స్ ఉంటే మేము చేస్తాం, మీరు ఎందుకు బాధపడతారు?
<laughs> అంటే నేనది మీ మీ ఆ!
అండ్ I'm very happy. నేను అబద్ధం ఆడట్లేదు, నాకు అబద్ధం ఆడాల్సిన అవసరం లేదు. We are very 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 happy, me, my wife and my son.
హ్మ్. అదే. హ్మ్. ద అదే అదే నేను నేను అనుకుంటున్నాను అది. అంటే ఏంటంటే మీ Fans కావచ్చు, నాలాంటి మీ ఫ్యాన్స్, రమ్యకృష్ణ గారి ఫ్యాన్స్ ఎవరికి హ్మ్.
We are happy family. లేదు అస్సలు అబ్సల్యూట్గా నో ప్రాబ్లం అట్ ఆల్. అయితే తను ఎక్కువ ఈ మధ్య చెన్నైలో ఉంటుంది, నేను చెన్నై ఎక్కువ వెళ్ళలేకపోవటం వల్ల ఇవన్నీ బయట వస్తూ ఉంటాయి, సహజం కదా.
యాహ్!
ప్లస్ వీళ్ళిద్దరు కలిసి ఉన్నారు, ఆవిడేమో అక్కడ ఉంది, తినే తినేమో ఎక్కడున్నాడు అని అనేది.
అవును.
ఇప్పుడు వచ్చినప్పుడల్లా, ఇప్పుడు హైదరాబాద్ వచ్చినా సరే బాహుబలి షూటింగ్ ఈ మధ్య బాహుబలికి ఎక్కువ వస్తుంది, బాహుబలి ఆర్ఎఫ్సీలో జరుగుతుంది.
అవును. హ్మ్.
సో మన ఇంట్లో ఉండి రోజు వన్ అండ్ హాఫ్ అవర్ వెళ్ళటం కంటే హోటల్లో ఉండటం, ఆర్ఎఫ్సీలో ఉండటం బెటర్
యాహ్!
కదా.
అవును.
సో అలాంటప్పుడు నేనే వెళ్తుంటాను నైట్స్.
ఓకే.
సో ఇంకా జనం అనుకోవడం అంటే పాపం ఏదో ఇంట్రెస్టింగ్ ఉంటుంది కదా అనుకోనే ఉన్నా, వాళ్ళకి వాళ్ళకేదో టైం పాస్ కదా, అంతమించి అబ్సల్యూట్గా ప్రాబ్లం లేదు.
అనుకుంటారు. ఏదో ఒకటి అనుకోవాలి. <chuckles> ఆ! ఓకే. ఇక్కడ ఇక్కడ నుంచి ఇంకా న్యూస్ రావని ఆశిస్తున్నాను.
వస్తాయి ఆ ఊరిని అలా చెప్పుంటాడని
<chuckles> వస్తాయా? అంటే రమ్యకృష్ణ గారి డబ్బులన్నీ కృష్ణవంశీ గారు అన్ని ఆ శ్రీ ఆంజనేయంలో దాంట్లో దీంట్లో పెట్టి పోగొట్టారు ఇవన్నీ అసలు.
చిచ్చి చిచ్చి చిచ్చి
హ్మ్. హ్మ్.
క్వశ్చనే లేదు అసలు.
మీరు కూడా చెప్పారు.
కృష్ణవంశీ గురించి అంత తక్కువ అంచనా అయ్యింది మరి, ప్లీజ్.
హ్మ్. హ్మ్. నేను కాదు. నేను కాదు. నేను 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 హ్మ్.
కాదు నువ్వని కాదు, ఎవరైనా సరే అందరికీ చెప్తున్నాను please.
I mean <chuckles> హ్మ్.
నేను నేను అంత అంత చీప్ అని కాదు.
Yeah! Good.
నాకు రావాల్సిన కోట్లు కోట్లు చీ అని వదిలేసుకుని వచ్చినాను నేను.
ఎస్.
నేను అసలు పాసిబుల్.